రెస్వీట్ పెట్టడం దానికి కారణము ఒక పోలీసుల మీద నేనున్న ల్యాండ్ ఓనర్స్ అంటున్నారు వాళ్ళు ల్యాండ్ ఓనర్ కాదు వాళ్ళ మీద సిపిఎం మురళి గారు సిపిఐ మురళి గారు పెంచే వ్యక్తుల మీదండి అండి ఇన్ని రోజులు నేను ల్యాండ్ ఓనర్ల దగ్గర నాకు సమస్య అనుకున్నాను ఒక వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటారు వాళ్ళు అనుచరులు అనుకున్నాను కాదండి ఇప్పుడు పోలీసులు ఇంతగా నా మీద ఎందుకు టార్గెట్ చేసినా నాకు అర్థం కావట్లేదు నేను నాకు జరిగిన గత ముందు నెల పద్దెనిమిదో తారీఖున నాకైతే ఏమైతే అన్యాయం జరిగిందో నా ప్రాఫెట్ ఎంత చూడండి ధ్వంసం చేశారు అన్న దీనిపైన ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి పద్దెనిమిదో తారీఖున ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కానీ ఇంతవరకు దాని గురించి ఏమీ జరగట్లేదండి ఇది ఇలా ఉండగా నా పని నన్ను చేసుకోమని చెప్పారు పోలీసులు నేను చేసుకుంటూ రూపాయల మార్లు నా వస్తువులు ఎత్తుకెళ్తూ ఉన్న వస్తువులు యాభై లక్షల ప్రాపర్టీ వెళ్ళిపోయింది ఇంకా ఉన్న వస్తువులు ఉన్నాయి దాన్ని రిపేర్ చేసుకుంటూ నేను ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఆ పని నేను చేసుకుంటుంటే అక్కడికి వచ్చి మళ్ళీ మళ్ళీ కొడుతున్నారు ఆ విషయం మీద ఈ నెల పదహారవ తారీఖు కంప్లైంట్ చేశాను దాని కూడా స్పందించలేదు అండి పోలీసులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేసి నా బాధతో నేను హైకోర్టు కూడా వెళ్ళానండి హైకోర్టు నా దేవన తప్పు ఉంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తుండీ నా కేసుని అది ఒక్కటి గుర్తించండి వాళ్ళకి ఏమో రెడ్ పిటిషన్ ఏదో వచ్చింది అది ఏమేసారో నాకు చదువుకోలేదండి అంత బాగా చదువుకుని నాకు తెలియదు నా ఆవేదన అంతా ఎందుకు ఇలా జరుగుతుంది ల్యాండ్ ల్యాండ్ అనేసి ప్రతి చోట అలిగేషన్ చేస్తున్నాను అండి పోలీసు వాళ్ళు ల్యాండ్ కబ్జా చేసే అంటున్నారు ఎక్కడైనా ఒక అంకన ల్యాండ్ నా బిడ్డల పైన నా పైన ఎక్కడైనా ఉందంటే చెప్పండి మీ కాళ్ళకి దూరి మీకు సెల్యూట్ చేసేసి నేను కేసు వాపస్ తీసుకుంటాను ఇది తప్పు అనేసి నేను నిరూపిస్తాను నా నేను చెప్తుండే అలిగేషన్ అంతా నా ప్రాపర్టీ పోయిందయ్యా బాబు నా ప్రాపర్టీ ధ్వంసం చేశారు నన్ను కొట్టారు అన్నది నా కేసు మీరు మాట్లాడితే ల్యాండ్ కబ్జా ఎక్కడ చేశాను ఇక్కడ ల్యాండ్ కబ్జా మీకు తెలుసా మీరు ఒక డిఎస్పీగా ఉండి మీరు ని నారా వర్గాల్లో సీఎం గారిని కలిసేదానికి వస్తే మీరు ఎందుకు ఆపుతున్నారు మీ తప్పేమీ ఏమీ లేకకుంటే అందరు ప్రజలతో సమానంగా నన్ను కూడా ఎందుకు కలవనివ్వలేదు ఆయన బాధలో ఉంటారని నాకు కూడా తెలుసండి ఆయన బాధలో ఉన్నాడన్న విషయము బాధలో ఉన్నాయనేసి నా సమస్య చెప్పడానికి వెళ్ళలేదు నేను ఆయన చూసి అలా నా రోజు మిమ్మల్ని కలవచ్చని అడగదామని వెళ్ళాను నేను మీరేమన్నా టెరరిస్ట్ మంత్రిగా సీఎం గారికి కాపలా కాసే వదిలేసి నన్ను కాపలా కాసాను నిన్నంతా మీరు నేను కలవాడితే ఎందుకు కంటపడుతున్నారు అంటే మీ గురించి నేను అక్కడ ఏదైనా చెప్తానని మీ భయం మీ ఏ తప్పు లేకోకుండా ఎందుకు ఇలా ఇప్పుడు మీ నన్ను అడుగుతున్నాను మీరు ఒక అధికారి తా ఒక కేసు వచ్చినప్పుడు ఇద్దరికి న్యాయం చేయండి పిలిపించి ఇంతవరకు వాళ్ళ గానీ పిలిపించి మీరు ఎక్కడైనా మాట్లాడినట్టుగా ఉందా ఈ కేసులో మీరు ఇన్వాల్వ్ అయ్యి ఇది ఉన్నట్టుగా ఈ సివిల్ మ్యాడర్ అంటారు సివిల్ మ్యాడర్లకు మీకు ఎందుకు వస్తున్నారు కబ్జా చేసాయనే మాట మీకు ఎట్లొస్తుంది ఆడల్ని మీరు ఎలా మాట్లాడుతున్నారు మేము కబ్జా చేసిన అంత బహిరంగంగా మమ్మల్ని అన్నారు కదా అన్నందుకు మీ దగ్గర ఏమైనా ఎందుకు అంత కోపం మీకు టెనెంట్ ఖాళీ చేయడం లేదు లీజ్ అగ్రిమెంట్ అయిపోయింది అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది మీరు కోర్టును ఆశ్రయించి ఇది మాదయ్య ల్యాండ్ టెనెంట్ ఖాళీ చేయడం లేదు దయచేసి మమ్మల్ని ఖాళీ చేయించండి అని అడిగితే కోర్టు ఎందుకు ఖాళీ చేయించదు మీరు ఎందుకు ఆ ప్రొసీజర్ ద్వారా వెళ్ళలేదు వెళ్ళకుండా అంటే వీళ్ళు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు మీరు రెంట్ కట్టకపోతే టెనెంట్ ఏమైనా దౌర్జన్యంగా ప్రవర్తించి అక్కడే ఉండామంటే మీరు కొట్టేయండి దౌర్జన్యం చేయండి అని చెప్పచ్చు నాకైతే వాళ్ళకి ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నారు నాకు అర్థం కాలేదండి సిఐ గారు కావచ్చు డిఎస్పీ గారు కావచ్చు ఎస్పీ గారు కావచ్చు ఏ విషయం నన్ను అడగకుండా వాళ్ళు పిలిపించుకుంటే నువ్వు రెంట్ కట్లే నువ్వు ల్యాండ్ ఖాళీ చేయలేదు మీకు తెలుసు అండి నేను రెంట్ కట్టలేదని మీరు వచ్చి నేను రెంట్ చూసారా నేను ఖాళీ చేయలేదన్న విషయం మీకు తెలుసా నా కేసు అంతా ఏమింది నా ప్రాపర్టీ ధ్వంసం చేశారు నన్ను కొట్టారు అనేది ఎక్కడన్నా దాన్ని ల్యాండ్ నాదని చెప్పిన నిరూపించండి మీ ఎంఆర్ పోలీస్ చేసిన ల్యాండ్ నాది కాదు అట్లనే పలానా రాజేశ్వరరావు గారిది కూడా కాదు ఐదు మంది వచ్చి నన్ను అడుగుతున్నారు ఒక కొచ్చి శేషగిరిరావు నాదంటున్నారు అదిరాంజీ మతములు నాదంటున్నారు సరోజిని దేవల్ని నాదంటున్నారు సుబ్రహ్మణ్యం నాది నాదంటున్నారు సిపిఎం మురళి పెంచలే నాదంటున్నారు ఎవరు గట్టాలండి రెండు నేను ఎవరు కట్టమంటారు ఒక ఆడదాన్ని వచ్చేసి ఇంతగా హింసిస్తుంటే ఎవరు కట్టమంటారు రెండు ఈ అలగేసి ఇంత బాధపడుతూ నేను ఇంతగా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదానికి ఎక్కడ న్యాయం జరుగుతాను పోలీసులు కంప్లైంట్ ఇచ్చేదానికి అవుతారు ప్రజలు ఎవరైనా పోలీసుల దగ్గర అన్యాయం జరుగుతుంటే నేను ఎక్కడ అడగమంటారు అందుకని ఈ రాష్ట్రానికి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి నా బాధ చెప్పుకున్నామని పోతే నేను కలవని లేదండి కలెక్టర్ గారు చెప్దామని వెళ్తే కూడా నన్ను కలవని లేదండి మీరు అడగొచ్చు ఎందుకమ్మ అడ్డుగిస్తున్నారని నన్ను కలవని లేదనేదాన్ని నిదర్శనము నేను జరిగిన నారావారిపల్లెలో ఉండి సంఘటన ఒక కలెక్టర్ గారి దగ్గరికి ఎందుకు ఆకుతారండి రౌడీళ్ళు రౌండ్అప్ చేస్తున్నారండి ఇంటి దగ్గర పోకూడదని బెదిరిస్తున్న నా కూతురికి ఇంతవరకు క్లాస్ సరిగ్గా పోవట్లేదండి మీ కూతురు వెళ్తుంది కదా చూసుకుంటామంటే అంటే ఏదైట్కైనా భయం వేస్తుందా లేదండి దీని మీదుగా ఎంక్వైరీ చేసి ఇప్పటికి చెప్తున్నారు ప్రెస్ వీట్లో భూమి నాది నా ల్యాండ్ నాది కాదు నా ప్రాపర్టీ కోర్టు పైబడి నష్టం పోయినాను ధ్వంసం చేశారు నా ప్రాపర్టీ ఎలా ఉండదు నాకు అలా అప్పగిచ్చి నాకు ఇస్తే నాకు పని చేసుకునే అవకాశం కల్పిస్తే ల్యాండ్ ఓనర్ ఎవరో ఎంక్వైరీ చేసి కోర్టు గాని పోలీసులు గాని కలెక్టర్ గారు గాని ఎంఆర్ఓ గాని అది ల్యాండ్ ఎవరిదనేది అనేది చెప్తే ఆ ల్యాండ్ గల్ వచ్చి ఖాళీ చేయమ్మా అంటే చేస్తా లేదంటే రెంట్ మీకే ఇస్తానంటే ఉంటా లేదంటే ఈ రోజు నుంచి నేను కోర్టులో కడతాను కోర్టు ఎవరిదైతే వాళ్ళు కట్టుకోండి ల్యాండ్ ఎక్కడ నాది కాదు నా ప్రాపర్టీ నాకు అప్పగించాలా దయచేసి ఇది భూ సమస్య కాదు అని కేసుని తప్పగా పట్టించకండి ఇది ఒక ఆడదాన్ని కొట్టారు ప్రాపర్టీని ధ్వంసం చేసే దౌర్జన్యం సిపిఐ లో పనిచేసే వాళ్ళు సిపిఐ మొత్తాన్ని నేను తక్కువ పట్టట్లేదండి సిపిఐ లో పనిచేసే ఒక కొంతమంది నంబర్లు వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాట్లాడుకుని ఇట్లా పనులు చేస్తున్నారు బో కజ్ అంటారు దీన్ని వేరే వాళ్ళే దౌర్జన్యం చేస్తే పోలీసుల దగ్గరికి వెళ్తాం పోలీసులు దౌర్జనం చేస్తే చూడానికి నన్ను మమ్మల్ని కారులకు ఈ దయచేసి మమ్మల్ని అని ముందరు అయినా చెప్పాను అయినప్పుడు వరకు ఎఫ్ఐఆర్ కట్టారండి ఈ పేపర్ ఎఫ్ఐఆర్ ఎవరు కావాలి దీని మీద నిజమైన ఎంక్వైరీ కావాలి దీని మీద యాక్షన్ తీసుకోవాలి దీని గురించి మాట్లాడే వాళ్ళు కావాలి ఎవరు మాట్లాడతారంటే మాట్లాడేదంతే ఇంకా అందరికంటే గొప్పవాడు సీఎం గారే అంతకుమించి దీని గురించి ఇంకెవరు మాట్లాడలేదు పోలీసులు ఎవరు ఎదిరించలేరు కదండి మమ్మల్ని కూడా కేసులో ఇరికిస్తారండి అందుకనేసి నా భర్తీని నా కొడుకును కూడా లేచి ఎప్పింట్లో కూర్చోబెట్టానండి వాళ్ళని కూడా ఇరికిస్తా మమ్మల్ని కూడా ఇరికిచ్చేవాళ్ళు మేము లేడీస్ అయిపోయినాం కానీ భయమేనండి మాకు ఏమి ఇరికిస్తారని దయచేసి చంద్రబాబు నాయుడు సీఎం గారికి నేను అసలు చేతులు వేడుకుంటున్నాను చేతులు ఎత్తి వేడుకుంటున్నాను నా కుటుంబాన్ని రక్షించండి నన్ను పోలీసుల వల్లను రక్షించండి అలాగే కొంతమంది రౌడీల వల్ల కూడా రక్షించండి ఆడదాని గురించి మీరు మాట్లాడమే